మీ పని మీరు చేస్తా ఉన్నారు.
అత్తను అడుగు కాళ్ళు ఎవరో. మామ ఇటు చూడు.
హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మరో బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇంకా పెళ్లి బ్లాగ్స్ వన్ బై వన్ కంటిన్యూస్గా అప్లోడ్ చేస్తున్నాను. దాంట్లోని కంటిన్యూషన్ ఈ బ్లాగ్ వచ్చేసి. ఇంక ఈ బ్లాగ్లో ఏంటి అంటే కనుక appaginthalu, ఒడి బియ్యము అండ్ గడప పూజ అనేది ఉంటుంది. బ్లాగ్ అనేది వీడియో అనేది స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. చాలా ఏమంటారు ఎమోషనల్ బ్లాగ్ అని చెప్పొచ్చు ఒక రకంగా అయితే కనుక. ఇంకా అప్పగింతలు అంటే ఈ బ్లాగ్లోనే ఉంటుంది. సో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూ
ఆ తుడిచివే ముక్కు దగ్గర.
సరిగా రావాలి కదక్క నీట్గా.
ఇది ఒకసారి ఒక్కళ్ళు పెడతాం.
సో వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే మనం ఇప్పుడు ఆ అమ్మాయి ఉంటుంది కదా, ప్రతి ఒక్క అమ్మాయి వచ్చేసి ప్రతి ఒక్క ఆడపిల్ల ఏదో ఒక రోజు ఇలాంటి రోజునైతే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఎంత పుట్టింట్లో మనము ఎంత ఆంగ గోంగ పెరుగుతామో ఇంకా అన్ని రోజులు అంత ఇదిగా ఉంటాం కదా. అంటే ఈరోజు వేరే కొత్త ఇంట్లోకి అడుగు పెడుతున్నాం, వాళ్ళ ఎలా ఉంటారో వాళ్ళ మనసులో ఏంటో మనకు తెలియదు, కానీ వాళ్ళతోనే ఉండిపోవాల్సి వస్తుంది కదా. సో అలాంటప్పుడు ఆ బాధ ఉంటుంది చూసారా, చాలా పెయిన్ఫుల్గా ఉంటుందండి. నేనైతే చెప్పలేను. ఇంకా ఈ వీడియో అయితే అయినా ఎడిట్ చేసేటప్పుడు కూడా ఇంకా వీడియో ఎడిట్ చేస్తుంటే నాకైతే కనుక ఏడుపు ఆగలేదు, కళ్ళల్లో నీళ్లు తిరిగేశాయి. సో ఖచ్చితంగా ఎందుకంటే ఇంక అందరినీ వదిలి వెళ్ళిపోవాలి కదా, అంటే వస్తూ ఉంటాం, శాశ్వతంగా అయితే వదిలిపోము, కానీ వస్తూ ఉంటాము. అంత ఉండదు కదా మనకి పే బాండింగ్ అనేది. ఏదో బంధువుల్లాగానే రిలేటివ్స్ లాగానే ఇంకా మన పుట్టింటికి మనం కూడా వస్తూ పోతూ ఉంటాం అంతే కదండి. సో ఇంకా నాకైతే ఈ వీడియో ఎడిట్ చేస్తుంటే చాలా బాధ అనిపించింది. సో ఇంక ఇది వచ్చేసి సరే అది కంటిన్యూషన్ చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే కనుక ఈ ఒక్కలు పిప్పర్మెంట్లు ఇవన్నీ పెళ్ళి కొడుకు వాళ్ళు ఒక్కాకు పంపిస్తారు కదా, వాటితో ఇలా ఆకులు ఇవన్నీ పెట్టేసి డిజైన్స్ డిజైన్స్ లాగా అంటే ఫోటోషూట్ లాగా అండి, చాలా బాగా చేస్తారు. ఇదైతే కనుక నాకు చాలా బాగా నచ్చుతుంది ఈ ఆకులు ఇవన్నీ పెట్టేసి అరచేతులు ఇలా ఫోటోలు తీయడము. ఇంకా ఇదంతా దేవుని దగ్గరే చేస్తారు. కాకపోతే దేవుని గదిలో ఫ్యాన్ ఇలా ఏం లేదు కాబట్టి చాలా చెమటగా చెమటలు అనేవి ఎక్కువ ఉన్నాయనిపిస్తే ఇంకా హాల్లో పెట్టేసాము. ఇలా చాపలాగా పెట్టేసి హాల్లో కూర్చోబెట్టి అయితే కొన్ని ఫొటోస్ డిజైన్స్ ఇలా బాగా చేశారు. ఇంకా తర్వాత అవన్నీ ఫొటోస్ షూట్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రతి ఒక్క మన రిలేటివ్స్ ఉంటారు కదా, అంటే మన అన్నదమ్ములు పెళ్ళి అదే మేనమామ గారు, అత్తగారు, అన్నదమ్ములు, చిన్నాన్న, పెదనాన్న, ఇంకా కజిన్స్ మొత్తం ఉంటారు కదా, వాళ్ళందరికీ అయితే గిన తాంబూలం ఇచ్చి ఆశీర్వాదాలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మన రిలేటివ్స్లో ఎంతమంది ఉంటారో అంతమందికి అయితే కనుక తాంబూలం ఇచ్చి కాళ్ళు ముక్కొని ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. ఇంకా ఇదైతే కనుక వన్ బై వన్ చాలా లెంతీగా ఉందనేసి వీడియో ఆడికి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఇంకా కొంచెం చాలా వరకు కట్ చేసేసాను అనమాట. కొంచెం కొంచెమే యాడ్ చేశాను, మరీ ఎక్కువ లెంత్ ఉన్నా బోర్ కొట్టేస్తుంది కదా వీడియో అనేది చూసేది. కానీ ఇంకా అక్కడెక్కడ అన్నీ కట్ చేస్తే మరీ అంత బాగా గుర్తుగా ఉండ.
ఫోటో ఉంది మధ్య మధ్యలో, ఇది ఫోటో ఉంది, ఇది వచ్చితే ఫోటో మధ్యలో ఉంది.
ఇది ఓకే ఓకే
పండుగ లేరే
కా ఏది కా ఫోటో? జస్ట్ ఫోటో. ప్రసన్నక్క, ప్రసన్నక్క ఫోటో ఇదే కదా?
మధ్యలో వద్దు.
మామ ఇటు చూడు.
సో ఇక్కడ చూసారు కదా, మా అత్త మా మామ అనమాట. అంటే పెళ్లి కూతురు అమ్మ నాన్న, మా చిన్నత్త నాలుగో మేనత్త ఏమో వచ్చేసి. ఇంకా చూసారు కదా వీడియో, తాంబూలం తీసుకోవడానికి వచ్చింది. ఇంకా ఆ అమ్మాయిని చూసి ఎట్లా ఇదైపోతుందంటే అంత కంట్రోల్ చేసుకోలేకుందామైతే. అంటే మగవాళ్ళు ఎలాగైనా సరే కంట్రోల్ చేసుకుంటారండి, ఆడవాళ్ళు ఎమోషన్స్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం అన్నమాట. కొందరు కంట్రోల్ అలాగే బ లోపలే ఉండిపోతారు, కానీ కొందరు బయటికి చెప్పేస్తారనమాట. ఏదైనా కానీ కలరు ఏమంటారు కన్నీటి రూపంలో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అనమాట, బాధ అయినా సంతోషమైనా కొందరికి. ఇంకా మా అత్త అయితే చాలా ఏడ్చిందండి అసలు. మళ్ళీ వెళ్ళికి వచ్చి మళ్ళీ వాళ్ళ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికాడ నుంచి మళ్ళీ వెళ్ళి మా ఇంటికి వస్తారు కదా, అప్పుడు కూడా ఇంకా అమ్మాయిని చూస్తూనే ఇదిగా ఉండింది. చాలా అనిపించింది అనమాట నాకు. ఇంక ఈ వీడియో చూస్తుంటే నాకే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. సో అంత బాధ అనిపించింది అనమాట. ఇంకా ఏంటి అంటే గిన సడన్గా వెళ్ళిపోతుంది కదా, ఇంకా ఎప్పుడైనా కానీ ఒక బంధువులాగానే మన పుట్టింటికి మనం రావాల్సి వస్తుంది కదా. అదే కాక ఏంటి అంటే ఇక్కడ సునీత మా అత్తయ్య వాళ్ళకి ఫస్ట్ సంతానము, సెకండ్ వచ్చేసి బాబు అనమాట. అంటే ఇద్దరికి చాలా గ్యాప్ ఉందన్నమాట, అబ్బాయికి ఆ అమ్మాయికి. సో అందువల్ల ఈ అమ్మాయిని చాలా ఆంగ గోంగ చాలా మంచిగా పెంచుకున్నారండి. అది మటుకు నేనైతే చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. చిన్న వాళ్ళ డాడీ అయితే కనుక అమ్మాయిని చిన్న చిన్న అని ఇప్పటికీ ప్లేట్లో అన్నం పెట్టి ఇస్తాడంట. నేనైతే షాక్ అయినా, అంటే చూసుకుంటారు మంచిగా. ఇంకా ఈ అబ్బాయి వచ్చేసి తన తమ్ముడు, చిన్న చాలా ఏజ్ గ్యాప్ ఉంటుంది. అంటే తర్వాత కొంచెం లేట్గా మా అత్తయ్యకి బాబు సంతానం అయితే కలిగింది. సో అందువల్ల ఇంకా ఫస్ట్ నుంచి ఆ అమ్మాయిని మంచిగా చూసుకునే వాళ్ళు, మంచిగా ఒకటే కూతురు అనేసి ఆంగ గోంగ వాళ్ళ డాడీ కూడా చాలా ఇదిగా చేశాడనమాట. సో అందువల్ల ఆ అఫెక్షన్ ఏమో కానీ మా అత్త అయితే అసలు ఆగడం లేదు. నాకు వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నాకు కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇంకా సునీత అయితే అంతవరకు ఈ అమ్మాయి కంట్రోల్లోనే ఉండింది. అంటే మంచిగా ఫొటోస్ దిగడం కానీ ఏదైనా కానీ మంచిగా నేను నవ్వుతూ నవ్వుతూ మంచిగానే ఉండింది. ఇంకా ఒక్కసారి మా అత్తయ్య వీళ్ళందరూ ఏడ్చేసరికి ఆ అమ్మాయి ఫేస్ ఫీలింగ్ అయితే చాలా మారిపోయింది అనమాట.
ఆడికి ఫొటోస్కి కొన్ని ఫొటోస్ ఇలా దిగారు. ఇంకా ఫొటోస్ ఇలా బ్యాక్ సైడ్ మొత్తం జడ, అసలు జడ అనేది తీయలేదన్నమాట ఇది. సరే ఒకసారి తీద్దామనేసి ఫొటోస్ తీస్తూ ఉన్నారు. ఇంకా వెంటనే తిరిగి టర్న్ అయినాక అమ్మాయి ఫేస్ చూడాలి. నాకైతే ఆ ఫేస్ చూసి నాకు కళ్ళల్లో నీళ్ళు దిగిపోయినాయి. ఆల్మోస్ట్ అందరం ఏడ్చేసామండి ఇంకా ఆ రోజైతే కనుక. సో అంతే కదా, ప్రతి ఒక్క అమ్మాయి విడిచేసి పుట్టింటిని విడిచి వెళ్ళాలంటే ఎంత బాధ ఉంటుంది. స మళ్ళీ ఆ పుట్టింటికి వస్తూ ఉంటాం, రాకుండా ఏం పోము, వస్తాము. కానీ అప్పుడంతా ఉండదు కదా. సపోజ్ ఎప్పుడో ఒకసారి వస్తాము. ఇంకా అంటే పిల్లలు అలా ఏం లేనప్పుడు అయితే గిన వస్తూ పోతూ ఉంటాము. ఇంకా పిల్లలు ఉన్నారంటే వాళ్ళ స్కూళ్ళు, వాళ్ళ బాక్సులు ఏదైనా సరే ఇంకా ఇయర్లీ ఇలా వచ్చేస్తూ టైం అనేది స్పెండ్ చేయడం తగ్గిపోతుందన్నమాట. అమ్మా నాన్నతో ఎవరితో ఎవరైనా కానీ ఏ అమ్మాయికైనా కానీ టైం అనేది ఉండదన్నమాట. వాళ్ళ పిల్లలు వాళ్ళ హస్బెండ్ ఇంక ఇదే సరిపోతుంది కదా. సో అలా అయిందన్న ఏమైనా ఒక ఏ అమ్మాయి అయినా సరే ఈ రోజుని ఫేస్ చేయాలంటే చాలా బాధ ఉంటుందండి. నాకు నా ఈ వీడియో చెప్తుంటే నాకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానే కానీ నాకైతే కనుక కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి. సో అందువల్ల కొంచెం తడ తడ తడబడుతుంది మాట అనేది. సో ఏమనుకోవద్దండి. ఇంకా ఇక్కడ వచ్చి నా అదే నా మ్యారేజ్ అప్పుడు అయితే గిన ఇంకా మా అమ్మ ఏడ్చింది చూడాలా, అసలు ఘోరం అండి. నన్ను చూసి మా అన్నయ్య కూడా కళ్ళల్లో నీళ్ళు పెట్టుకున్నాడు. నా మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మా అన్న అంటే అలవాటు ఉంటుంది కదా, ఇంట్లో తిరుగుతూ వస్తూ ఉంటాము. వాటర్ ఈ ప్రస అన్నం పెట్టు ప్రసన్న అని అడుగుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు అలాంటి సన్నివేశం కూడా వచ్చిందంట మా ఇంట్లో అయితే. మా అమ్మ చెప్పి ఏడ్చింది కూడా ఒకసారి నన్ను. నా పెళ్ళయి వెళ్ళిపోయిన తర్వాత మా అన్నయ్య మా అప్పటికి మా అన్నయ్యకి మ్యారేజ్ అయింది. మా వదినను అన్నం పెట్టు అని చెప్పబోయి ప్రసన్న అన్నం పెట్టు అని అన్నాడంట. సో ఆ విషయం చెప్పినప్పుడు అయితే నాకైతే కళ్ళలో నీళ్ళు తిరిగినాయి అనమాట. మా అమ్మ ఆ విషయం చెప్పింటే, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా అన్నాడు అన్నయ్య అనేసి. అంటే ఇంకా ఎప్పటికీ మనం ఇంట్లో తిరుగుతూ వస్తూ పోతూ ఉంటాము, వాళ్ళతో అదొక ఇదిగా ఉంటాం కదా. సో అందువల్ల ఆ బాండింగ్ అనేది అంత ఇదిగా ఉంటుంది అనమాట పుట్టింటికి. సో నాకు ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు ఎట్లనో ఉందండి. సో ఏమనుకోవద్దు, వీడియో అయితే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఈ ఈ మ్యారేజ్ బ్లాగ్ ఇది ఎడిట్ చేస్తున్నా, నాకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఇంకా అదే గుర్తొస్తున్నాయి అనమాట. అరే ప్రతి ఒక్క అమ్మాయి ఎప్పటికైనా కానీ సరే పేరెంట్స్ని అందరినీ వదిలి వెళ్ళిపోయాల్సే ఉంటుంది కదా అనేసి చాలా బాధ అనిపించింది అనమాట. వెళ్ళిపోతాము, ఎప్పుడో ఒకసారి వస్తూ పోతూ ఉంటాము, అంత అఫెక్షన్ అనేది ఉండదు కదా. ఇంకా దూరం అయ్యే ఉండే కొద్దీ దూరం అవుతూనే ఉంటుంది కదా. సో అలా అది ఆలోచించుకుంటే చాలా బాధగా ఉంటుంది. ఏ అమ్మాయి అయినా కానీ ఇన్ని సంవత్స ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పుట్టింటి వాళ్ళతో ఏది ఏ బాధ ఏ సో ఏది లేకోకుండా మంచి హ్యాపీగా ఉంటారు కదా. వాళ్ళ లైఫ్ని హ్యాపీగా ఇది చేస్తూ ఉంటారనమాట. అంటే ఎటువంటి ఉండవు, ఏది ఉన్నా కానీ అమ్మ నాన్నే చూసుకుంటారు, ఏది కావాలన్నా వాళ్ళే ఇస్తారు. సో అందువల్ల ఏ కష్టం ఏది తెలియదు కదా. ఇంకా ఇప్పుడు నుంచి ఏదైనా కానీ అర్థమవుతుంది ప్రతి ఒక్క అమ్మాయి. అంటే ఏ అమ్మాయికైనా ఖచ్చితంగా ఇది జరిగేదే, కాదని లేదు. కానీ అలాంటివి ఫే ఫేస్ చేస్తాం కదా. సో అలాంటప్పుడు ఎలా ఉంటుందో ఏమనేది ఒక భయం అనేది ఖచ్చితంగా ఏ అమ్మాయికైనా ఉంటుందండి, కాదని లేదు. సో మనకే జీవితమే అవన్నీ మనకు నేర్పుతుంది, ఎలా ఎదగాలి, ఎలా ఉండాలి, ఏంటి అనేది ఖచ్చితంగా అయితే చెప్పేస్తుంది అనమాట. సో ఇంక ఇదే అంటే మనం వెళ్ళే దగ్గర ఎలా ఉంటుందో ఏమో, మన హస్బెండ్ కావచ్చు, మన అత్త మామ కావచ్చు, ఇంకా ఆడపడుచులు, మరుదులు, ఇలా చాలామంది ఫ్యామిలీ అనేది ఉంటుంది కదా. సో వాళ్ళ ఎలా ఉంటాయో, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ తీరు ఎలా ఉంటుందో మనకేం తెలియదు కదా అని ఒక భయం ఉంటుంది. ప్లస్ వాళ్ళతో ఎలా ఉండాలో ఏమో, ఏ ఏం చేస్తే తప్పు అంటారు, ఏం చేస్తే ఇది అంటారు, అదొక భయం ఉంటుంది కదా. సో మనము వాళ్ళతో ఎంత మంచిగా ఉండాలనుకున్నా వాళ్ళు కూడా మనతో అదే మంచిగా ఉండాలని మనం కోరుకుంటాం. అంటే అందరూ అలానే ఉండరు, కొందరు మంచిగా ఉంటారు, చెప్ మనం చెప్పలేం కదా వాళ్ళ మనసులో ఏముంటుందో. సో అది నేనైతే చెప్పేది, ఎలా ఉన్నా ఏమో అండి, అడ్జస్ట్ అయిపోయే గుణం ఉంటే కనుక ఎక్కడైనా కూడా మంచిగానే ఉంటాం అనేది నా ఉద్దేశం అనమాట. అంటే ఒక మాట అన్నా వదిలేసుకొని వెళ్ళిపోవాలి, అదే పట్టేసుకొని కూర్చోవద్దని ప్రతి ఒక్క అమ్మాయి. అంటే ఈ కాలం పిల్లలు కొంచెం జ ఇది చదువుకోవడం వల్ల, జనరేషన్ వల్ల కానీ కొంచెం తెలుసుకున్నారులే, కాదని లేదు. అప్పట్లో ఇలా ఉండేది కదా, అక్కోడలు అంటేనే ఇలా ఉండాలి, అత్త అంటే అలా ఉండాలి. ఇప్పుడైతే అవేం లేవు. కానీ చెప్తున్నాను, సపోజ్ నా మాట వచ్చింది, నేను ఈ విషయం అయితే మీతో షేర్ చేస్తున్నాను అంతే. సో ఇంక ఇక్కడైతే గిన ఫోటో ఆ విషయం వదిలేయండి. ఇంకా ఫొటోస్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ వచ్చేసి ఇంకా ఒడిబియ్యం పోస్తారండి. అంటే ఇది ఫస్ట్ ఒడిబియ్యం అనమాట పుట్టింటి నుంచి. ఇంకా తర్వాత సారెప్పుడు మళ్ళీ ఒడిబియ్యం పోస్తారు. ఇంకో ఇది వచ్చేసి ఫస్ట్ ఒడిబియ్యం కాబట్టి ఫైవ్ మెంబర్స్ అనేది ఖచ్చితంగా పోయాలి. ఇంకా ఫైవ్ మెంబర్స్ అయితే ఖచ్చితంగా పోయాలి. ఫస్ట్ ఒడిబియ్యం పోసేటప్పుడు కొత్త జాకెట్ పెట్టి అందులో పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క ఇవన్నీ పెట్టేసి ఫ్రూట్స్ అనమాట. ఐదు ఫ్రూట్స్, ఎండు ఖర్జూరాలు ఇవన్నీ వేస్తారండి. ఎక్కువ ఫ్రూట్స్ అంటే కనుక యాపిల్, లెమన్స్ ఉంటాయి కదా, ఏమంటారు బత్తాయిలు, పెద్ద లెమన్లు ఉంటాయి కదా. మెయిన్ ఒడి నింపడం అంటే కనుక నిమ్మ పండ్లు పెడతారండి ఖచ్చితంగా. ఏ ఒడి బియ్యం పోసేటప్పుడైనా నిమ్మ పండ్లు అనేది చాలా పవిత్రమైనవి అనమాట. అందుకనేసి నిమ్మ పండ్లు అయితే ఖచ్చితంగా పెడతారు. అలాగే కొబ్బరి గిన్నె, ఇంక ఇలా ఫ్రూట్స్ అయితే ఫైవ్ ఫ్రూట్స్ పెట్టేసి ఐదు మంది ముత్తైదులతో ఐదు సార్లు ఇలా బియ్యం అయితే పోపిస్తారనమాట. పోపించిన తర్వాత ఇంకా లాస్ట్కి ఆ ఒడి బియ్యాన్ని మొత్తము అమ్మాయికి కడతారు. సో ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఏంటి అంటే కనుక ఇంకా కొంచెం తక్కువే వేశారు, మాకైతే కనుక చాలా ఎక్కువ వేస్తారు. అదేంటి ఐదు ఐదు సార్లు ఐదు ఏదో అంటారు సంథింగ్, అలా పోస్తున్నారు అనమాట. నాకైతే చాలా ఎక్కువ వేశారు, మోయలేక నాకు ఇదైపోయిందని. అంటే ఏమంటున్నా, ఇప్పటి నుంచే బరువు బాధ్యతలు అనేది మొయ్యాలనేసి అట్లా కడతారు అని అందరు కామెంట్ చేశారు ఆ రోజు అయితే గిన. సో అది కూడా ఒక ఉద్దేశమేమో అనిపించింది నాకైతే గిన. అంటే ఇప్పటి నుంచే బరువు మొయ్యాలని ఇలా చేస్తున్నారా ఇండైరెక్ట్గా అన్నట్లు అనిపించింది నాకైతే ఈ విషయం చూసి. ఇంకా లాస్ట్లో అయితే కనుక మనం వెళ్ళిపోయేటప్పుడు ఒడిబియ్యం పోసుకొని, ఇప్పుడే కాదు ఎప్పటికైనా సరే మన పుట్టింట్లో ఒడిబియ్యం పోసుకొని వెళ్ళేటప్పుడు వాళ్ళు ఒడిబియ్యం పోసిన తర్వాత లాస్ట్లో ఫైవ్ టైమ్స్ తీసుకొని మళ్ళీ మనకు ఆ ప్లేట్లో వేయాలన్నమాట. అంటే ఏంటి అంటే మనము పుట్టింటి అంటే మనం పుట్టింటి వాళ్ళకి ఒక లక్ష్మీదేవితో సమానం. ఆడ ప్రతి ఒక్క ఆడపిల్ల పుట్టింటికి లక్ష్మీదేవితో సమానం. చాలామంది ఆడపిల్ల అది ఇది అంటారు కానీ నిజమండి, అమ్మాయి అనేది పుట్టింటికి లక్ష్మీదేవితో సమానం. సో అందువల్ల లక్ష్మీదేవి అనేది వెళ్ళిపోకుండా మళ్ళీ మన ఇంట్లోనే అలాగే ఉండాలి అనే ఉద్దేశంతో అయితే కనుక తిరిగి మళ్ళీ తన ఒళ్ళోటి ఫైవ్ టైమ్స్ తీసి కొన్ని కొన్ని మరీ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం తీసి మళ్ళీ మన ప్లేట్లో వేసి అమ్మ వాళ్ళ ప్లేట్లో వేసి దండం పెట్టుకోవాలి. ఇప్పటికి మా అమ్మ వాళ్ళు సంతోషంగా లక్ష్మీదేవితో లక్ష్మీ కటాక్షం కలగాలి అనే ఉద్దేశంతో అలా ప్లేట్లో వేసి దండం అనేది పెట్టుకుంటారండి. సో ఈ విషయం అయితే నాకు పెళ్ళైనాక తెలిసింది, అంతవరకు నాకైతే తెలియదు. అంటే ఆటోమేటిక్గా పెళ్ళైన తర్వాత చిన్న చిన్న విషయాలు అన్నీ తెలుస్తూ ఉంటాయి. అంటే అప్పటికి మనకి ఏం తెలియదు, చదువు, ఫ్రెండ్షిప్, పిల్లలు ఇవి ఇంతే కదండి. తిన్నామా, ఉన్నామా, చేసామా అంతే. ఇంకా పెళ్ళైన తర్వాతనే కదా మనకు బాధ్యతలు అనేది, ఆలోచనలు ఏవైనా కానీ పెళ్ళైన తర్వాతే కదా మనకు తెలిసేది. మన లైఫ్ కూడా చేంజ్ అయ్యేది అప్పుడే అనమాట. నిజం చెప్పాలంటే నాకు ఫైవ్ ఇయర్స్ ఏమి వరకు ఫైవ్ ఇయర్స్ వరకు నాకు ఏం తెలియదండి నిజం చెప్పాలంటే. తర్వాత కొంచెం కొంచెం పద్ధతులు కానీ ఏదైనా కానీ తర్వాత అయితే కనుక తెలుసుకున్నాను. ఇంకా ఇలా ఒడిబియ్యం పోసేటప్పుడు అయితే కనుక ఇలా అయితే ఖచ్చితంగా చేయాలి. ఇంకా ఒడిబియ్యం అయితే మొత్తం ఈ ఒడిబియ్యం కూడా కట్టేది కూడా కొంచెం టైట్గా కట్టాలి, అంటే జారిపోకూడదు, మధ్యలో ఎక్కడే కానీ జారిపోకూడదు. మళ్ళీ మనం వెహికల్ ఎక్కిన తర్వాత కావాలంటే ఒడిబియ్యాన్ని తీసి పక్కన పెట్టుకోవచ్చు, మళ్ళీ దిగేటప్పుడు మళ్ళీ కడతారన్నమాట. అంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో అందువల్ల తీసి పక్కన పెట్టి మళ్ళీ దిగేటప్పుడు కట్టుకుంటాం అనమాట. ఇంకా సో ఇలా ఒడిబియ్యం పోసుకొని ఇంకా వెళ్ళేటప్పుడు గడప పూజ చేసి ఊర్లో రాముల దేవాలయం ఉంటుంది కదా, ఖచ్చితంగా రాముల దేవాలయం దగ్గర టెంకాయ కొట్టి తర్వాత అయితే గిన కారు ఎక్కి వెళ్ళిపోతారు. ఇంకా ఈరోజు ఆ రోజు అదే మా ఈరోజు పెళ్లి రోజు ఏంటి అంటే ఫ్రైడే వచ్చిందనమాట. ఫ్రైడే కాబట్టి ఇంకా ఫ్రైడే అంటే లక్ష్మీదేవి సమానం కాబట్టి అమ్మాయిని అయితే పన్నెండు దాటందే మేమైతే కనుక మా సైడ్ ఏంటి అంటే పన్నెండు దాటందే అమ్మాయిని మేము ఇంట్లోంచి అయితే బయటికి పంపించమండి. పన్నెండు తర్వాతనే పెళ్లి కూతుర్ని బయటికి పంపిస్తాము. సో అందువల్ల ఫ్రైడే కాబట్టి పన్నెండు తర్వాతనే మేమైతే బయలుదేరాము ఇంకా అమ్మాయిని పెళ్లి కూతురు చేసుకొని. ఇంకా లాస్ట్లో వెళ్ళేటప్పుడు గడపకి ఇలా గడప పూజ చేయాలి. ప్ర అమ్మాయి పెళ్లి కూతురు అయ్యి వెళ్ళిపోయేటప్పుడు లాస్ట్లో గడప పూజ అయితే ఖచ్చితంగా చేయాలన్నమాట. అంటే ఇంకా లక్ష్మీదేవి సమానంగా అట ఎప్పటికీ ఈ ఇంట్లో లక్ష్మీదేవి నేను వెళ్తున్నాను మళ్ళీ అలాగే స్థిరంగా ఉండాలి అనే ఉద్దేశంతో అయితే కనుక గడప పూజ చేస్తారు. పసుపు, కుంకుమ, ఆకు, తాంబూలం, దక్షిణ అన్నీ పెట్టేసి అగరబత్తులు అన్నీ పెట్టేసి టెంకాయ కొట్టి దండం పెట్టుకొని వెళ్తారనమాట గడపకి ఖచ్చితంగా అయితే గిన. మా సైడ్ అయితే ఇదే పద్ధతి అండి. ఇంకా కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని ప్రదేశాలలో మారుతూ ఉంటాయి కానీ మాకైతే గిన ఇలానే ఉంటుంది. ఖచ్చితంగా అయితే గిన గడప దగ్గర టెంకాయ కొట్టి అమ్మా నాన్నకి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాలన్నమాట. గడప దాటాలి. ఇప్పుడు గడప అయిపోయిన తర్వాత అమ్మా నాన్న దగ్గర మళ్ళీ ఆశీర్వాదం తీసుకొని దిగిపోతారు ఇంట్లో నుంచి. ఇంకా ఇక్కడ నుంచి గుడికి వెళ్ళేసి గుళ్ళో టెంకాయ కొట్టి అక్కడి నుంచి ఇంకా కారు ఎక్కేసి వెళ్ళిపోతుంది. సో ఇంక ఇదేంటంటే కనుక అప్పటికే మా బాబు కొంచెం ఏడుస్తూ ఉన్నాడు అనేసి ఇంక నేను ఇంతవరకే వీడియో తీసుకున్నాము. తర్వాత అయితే నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా గుళ్ళో టెంకాయ కొట్టి అమ్మాయి వెళ్ళిపోయేంత వరకు అయితే నేను ఉండలేదన్నమాట. సో ఇంకా బాబు నిద్రకు వచ్చాడు. అది కాక పాప కూడా ఇద్దరు నిద్రకు వచ్చారు. వెళ్దాం వెళ్దాం మమ్మీ అంటుంటే ఇంకా అమ్మాయి వెళ్ళిపోతుంది కదా, అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోదామని నేను అంతవరకు అయితే కనుక వెయిట్ చేస్తూ ఉన్నాను ఓపికతో. ఇంకా భుజం మీద బాబు అప్పటికే నిద్రపోయి ఉన్నాడు. సో అయినా కానీ అలాగే ఉన్నాను. అంటే అమ్మాయి వెళ్ళిపోతుంటే మనం వెళ్ళిపోవడం అంత మంచిది కదా కదా. పెళ్లి కూతురు వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు వచ్చి ఆ రోజు అయితే కనుక చూస్తారండి. ప్రతి ఒక్కరు ఊర్లో వాళ్ళు ప్రతి ఒక్కరు ఉంటారు కదా, ప్రతి ఒక్కరు వచ్చి చూస్తారు. ఇంకా అలాగే ప్రతి ఒక్కరికి చెప్పేసి వెళ్ళాలన్నమాట. ఈ అమ్మాయి అంటే ముస్లిం వాళ్ళు ఇలా ఉంటారు కదా, వాళ్ళు రాలేని వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి చెప్పాలి. మా జేజీ అందుకు చాలా ముస్లాం అనమాట. అంటే రాలేదు అమ్మ ఉంటుంది, నడవ నడుస్తుంది కానీ నైట్ టైమ్స్ కింద పడుతుంది రారు అనమాట కొందరు. సో అలాంటప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మనం వెళ్ళొస్తామని చెప్పేసి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకొని వెళ్ళాలి ఇంకా. సో ఇంకా మా జేజీ దగ్గరికి అయితే వెళ్ళి చెప్పేసి వచ్చేసింది. ఇది గుడికి వెళ్ళిన తర్వాత వచ్చి చెప్పేసి వెళ్ళింది. ఇంకా నేను అప్పటికైతే కనుక వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఆ రోజు నైట్ పన్నెండు ఇంటి ఇంటి దగ్గర ఒకటి ఆ టైం అయిపోయింది అనమాట. అప్పుడైతే బయలుదేరారు. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక ఖచ్చితంగా ఎలా ఉంది ఏంటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా నెక్స్ట్ బ్లాగ్లో వచ్చేసి పెళ్లి బ్లాగ్ ఉంటుంది. ఇంకా టూనో త్రీనో వీడియోస్ ఉన్నాయి అంతే ఫ్రెండ్స్. మరో బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, take care friends.